ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సౌత్కి రోడ్డు ఉంటుంది. ఓకేనండి. సో ఎటు చూసుకున్నా కూడా హౌసెస్ ఉంటాయండి. ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. నేను ఈరోజు మీకు ఒక హౌస్ చూపించడానికి వచ్చానండి. ఈ హౌస్ ఇండివిజువల్ హౌస్ అనమాట. 350 గజాలలో నిర్మించినటువంటి ఈ హౌసు ప్రజెంట్ మనకి అమ్మకానికి ఉంది. ఇది ఈ హౌస్ కట్టి కేవలం 8 సంవత్సరాలు మాత్రమే అవడం జరుగుతుందండి. సో ప్రజెంట్ ఇంట్లో ఎవరు లేరు. రెంట్కి ఇద్దామంటే కూడా ఎందుకు అమ్మకానికి పెట్టేశారని చెప్పేసి రెంట్ కూడా ఇవ్వలేదండి. సో ఈ వివరాలన్నీ మీకు మొత్తం చెప్పే ముందు హౌస్ ఎలా ఉంది ఏంటనేది నేను ఒకసారి హౌస్ చూపిస్తానండి. హౌస్ని ఇటువంటి ప్రాపర్టీస్ పెట్టినప్పుడు వీడియోని పూర్తిగా చూడడం మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మీకు వీడియో పూర్తిగా చూడకుండా మధ్యలో సగంలో ఆపేసేసి వెంటనే నాకు మెసేజ్ చేసి ఆ వీడియో మళ్ళీ డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. నేను మ్యాక్సిమం డీటెయిల్స్ నేను వీడియోలోనే చెప్పేస్తానండి. మ్యాక్సిమం వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చింది అంటే కనుక నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ అడగండి, మొత్తం అన్నీ చెప్తానండి. ఓకేనండి. వీడియో దయచేసి చూడండి. ఓకేనండి. సో పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పే ముందు ఆ హౌస్ ఎలా ఉంది, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటనేది నేను మీకు చూపిస్తానండి. మొట్టమొదటిగా మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు దక్షిణ భాగంలో ఉన్నారు. దక్షిణానికి మనకి రోడ్డు అనేది ఉంది. ఇది సిమెంట్ రోడ్డు అండి. సో ఎంట్రన్స్ గేట్ ఉందండి. సో కార్ పార్కింగ్ కూడా అవైలబుల్, చక్కగా 2-3 కార్లు పెట్టుకోవచ్చు. ఒకసారి మీరు లోపలికి వచ్చినట్టయితే ఫ్లోర్ అంతా కూడా ఆల్మోస్ట్ ఇంటి భాగం లోపలికి వెళ్ళేంత వరకు కూడా నాపరాయితో ఇక్కడ వేసి ఉండడం జరిగిందండి. అంటే 8 సంవత్సరాల కింద కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అనమాట. మళ్ళీ మోడలింగ్ అంతా అంటే మొత్తం పెయింట్స్ కానీ ఇవన్నీ వేశారు, చిన్న చిన్న వర్క్స్ అనేది చేయించారనమాట. ఓకేనండి. సో ఈ సైడ్ వచ్చేసేసి మొత్తం అంతా కూడా గార్డెన్గా యూస్ చేసుకుంటారండి. అంతా మట్టి భాగం ఇదంతా కూడా. అంటే ఇది 350 గజాలలో నిర్మించినటువంటి హౌసు ప్రజెంట్ మనకి సగభాగంలో ఆల్మోస్ట్ అంటే హౌసు సగభాగం అంతా కూడా హౌస్ ఉంది. 350 గజాల్లో సగభాగం హౌస్ ఉంది, మిగతా సగభాగం అంతా కూడా గార్డెన్ టైప్లో వదిలేయడం జరిగిందండి. ఈ హౌసు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సౌత్కి రోడ్డు ఉంటుంది. ఓకేనండి. సో ఎటు చూసుకున్నా కూడా హౌసెస్ ఉంటాయండి. ఓకే, ఈ హౌస్ ఈస్ట్ భాగం ఉండటం వల్ల మనకి చాలామంది ప్లస్ పాయింట్ అంతే. ఎందుకంటే చాలామంది ఈస్ట్ భాగం హౌసెస్ అడుగుతూ ఉంటారు, ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అడుగుతూ ఉంటారు. సో ఈశాన్య భాగంలో ఒకసారి చూసుకున్నట్టయితే చేతి పంపు అయితే ఉందండి. అదేవిధంగా పంచాయతీ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సో 24 అవర్స్ వాటర్ అనేది మనకు వస్తూ ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా వాటర్ స్టోరేజ్ సంబంధించి ఒక 4-5 వారాల్లో నీళ్లు ఉండే విధంగా స్టోరేజ్ ఉండే విధంగా డిజైన్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా మొత్తం అంతా కూడా గార్డెన్గా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చండి. చక్కగా ట్రాక్టర్తో ఒక అర ట్రక్ ఏదైతే ఇటుకలు తెచ్చుకొని చక్కగా పైప్ పంపు దగ్గరికి వెళ్ళడానికి చక్కగా వాటర్ ట్రాక్ చేసుకోవడం కానీ, లేదా చక్కగా ఫ్లోర్ అంతా కూడా డిజైన్ చేసుకుంటే హౌస్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే, సో మీరు హౌస్ ఒకసారి చూసుకున్నట్టయితే చక్కగా పెయింట్స్ వేసి రెడీగా అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. సో మొత్తం అంతా కూడా అంటే స్పేస్ ఎక్కువ అండి. సో ఎంట్రన్స్ మనం ఈస్ట్ ఫేసింగ్ నుంచి మనం ఇంట్లోకి వెళ్తామండి. ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే వరండా ఇవ్వడం జరిగిందండి. వరండా ఇక్కడ కూర్చోవడానికి చక్కగా ఒక సోఫా వేసుకొని చక్కగా బయట కూర్చోవచ్చండి. ఓకే, అదేవిధంగా లోపలికి వచ్చినట్టయితే మెయిన్ పెద్ద హాల్ అండి. పెద్ద హాలు, టీవీ యూనిట్ మీకు ఇటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అటు సైడ్ అల్మార్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, అటు సైడ్ అల్మార్ ఇవ్వడం జరిగింది. అంటే అటు చిన్న టీవీ అయితే అటు పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. లేదు మీరు ఏదన్నా కొత్తగా ఏదన్నా మోడల్ చేయించుకుంటాను అనుకుంటే కనుక రెడీమేడ్గా వుడ్స్ అవి వస్తున్నాయి కదండి. సో అటువంటి టీవీ యూనిట్స్ మీరు అక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకేనండి. లేదు అంటే ఇక్కడ పెద్దది ఒక సోఫా వేసుకొని చక్కగా ఒక ఆరుగురు పట్టే విధంగా ఎల్ షేప్లో ఉన్నటువంటి సోఫా వేసుకొని ఇక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ అనేది మీరు ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే అది చిల్డ్రన్ బెడ్రూము, అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కిచెను ప్లస్ డైనింగ్ హాలు, ఈ విధంగా డైనింగ్ హాల్ కింద అది కన్వర్ట్ చేసుకోవచ్చు. టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఓకే అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నామండి. ఇది మాస్టర్ బెడ్రూము చాలా స్పేసెస్గానే ఉందండి. 6 x 6 మంచం పడుతుందండి. ఓకేనండి. సో ఇదంతా కూడా అల్మారా మీరు చూసుకున్నట్టయితే అంటే ఓల్డ్ టైపు కన్స్ట్రక్షన్ కాదండి. సో ఈ విధంగా ఉంటుంది.
సో ఈ హౌస్ వచ్చేసి ప్రజెంటు ఎవరికి రెంట్ కూడా ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఇది అమ్మకానికి పెట్టడం జరిగింది. అమ్మకానికి పెట్టిన హౌసు రెంట్కి ఇస్తే మళ్ళీ కొనేవాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి అందరూ చూస్తూ ఉంటారు. మీరు అందరూ వచ్చినప్పుడు మరి రెంట్కుంటే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసేసి దీన్ని రెంట్కి ఇవ్వకుండా ఇలాగా పెయింట్స్ అన్నీ వేసి రెడీగా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే పెయింట్స్ అన్నీ కూడా వేశారండి. అందుకని కింద ఆ వైట్ డాట్స్ అనేది ఉండడం జరిగిందనమాట. సో అది విషయం. సో అదేవిధంగా విండో చూసుకున్నట్టయితే వెంటిలేషన్ కానీ మొత్తం ఆ సేఫ్టీ గ్రిల్స్ కానీ చాలా బాగుంటుందండి. గ్లాస్ విండోస్ ఇవ్వడం జరిగిందనమాట. సో వీటితో పాటు మనకంటే మ్యాక్సిమం అన్ని విండోస్ అన్నీ కూడా అదేవిధంగా ఉంటాయండి. అదేవిధంగా అంటే పైన స్టోరేజ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మా ఈ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ ఏదైతే ఉందో అది కూడా చాలా స్పేసియస్గా ఉంటుందండి. మొత్తం A to Z అంతా స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి. సో మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా పైన ఆ ఓల్డ్ టైప్లో అంటే ఓల్డ్ 7 years అవుతుంది కదండి. సో అప్పుడు చేశారనమాట. సీలింగ్ అయితే లేదు. మీరు పిఓపి సీలింగ్ కానీ ఇవన్నీ చేయించుకోవచ్చు. అవి పెద్దగా ఖర్చు కూడా ఏముండదండి. మీరు ఒకవేళ ఓకే అనుకుంటే కనుక పిఓపి సీలింగ్ కూడా చేసేవాళ్ళు మేమే అరేంజ్ చేస్తాము. దానికి సంబంధించి చాలా తక్కువలో అయిపోయే విధంగా మీకు మాట్లాడి పెడతామండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అండి. ఇది మనకి సౌత్లో మనకు వస్తుందన్నమాట. ఎల్ షేప్లో ఉన్నటువంటి సోఫాలు వేసుకోవచ్చు, అక్కడ కూర్చోవచ్చు అనమాట. లేదు అంటే అక్కడ డైనింగ్ హాల్ లాగా కూడా దాన్ని వాడుకోవచ్చు. ఏదైతే టీవీ యూనిట్ ఉందో దాన్ని అటైనా సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఈ ఎంట్రన్స్లో మెయిన్ హాల్ ఏదైతే ఉందో మెయిన్ హాల్లో కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఓకే, సో పైన చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా పెయింట్స్ అనేది వేయడం జరిగిందనమాట. దీన్ని చక్కగా మీరు అంటే చాలా హైట్గా కూడా ఉందండి, ఓల్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి చాలా హైట్గా ఉంది. దీన్ని మీరు సీలింగ్ చేయించుకుంటే బ్రహ్మాండంగా అతి తక్కువలో అయిపోతుందండి. ఓవరాల్గా ఒక 2-3 ల్యాక్స్లో మీకు మొత్తం హౌస్ అంతా కూడా పిఓపి సీలింగ్ వచ్చే విధంగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక బెడ్రూమ్ సైజులో ఉంటుందండి కిచెన్ కూడా. మీరు గమనించవచ్చు, నేను కిచెన్లో ఎక్కడ నుంచొని ఉన్నానో మొత్తం అంతా కూడా మీరు గమనించవచ్చు. అంటే ఇది ఓల్డ్ టైప్ కన్స్ట్రక్షన్ కాబట్టి మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చారండి. టైల్స్ ఇచ్చారు కింద వచ్చేసేసి, పైన వచ్చేసేసి అల్మార్ టైప్లో ఇచ్చారనమాట, అన్ని పెట్టుకోవడానికి అందుబాటులో ఉండే విధంగా. అదేవిధంగా వెనక సైడ్ వచ్చేసేసి నాపరాయితో ఇవ్వడం జరిగిందనమాట. సో నాపరాయితో అలా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీన్ని మీరు చేంజ్ చేసుకోవచ్చండి, లేదు దాని మీద ఏదన్నా తీసుకొని మీరు వేరే విధంగా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న థింగ్స్ అండి, చిన్న చిన్నవే. 350 గజాలలో మరి ఇల్లు అంటే మరి మామూలు విషయం కాదండి. ఒకప్పుడు కట్టిన హౌస్ అనమాట ఇది. మరి ఇందులో ఈ కిచెను, ఇంత పెద్ద కిచెను చాలా హౌసెస్లో రేర్గా ఉండడం అనేది మీరు చూస్తూ ఉండొచ్చు. మీరు కూడా కొన్ని హౌసెస్ చూస్తూ ఉంటారు కాబట్టి. సో మరి ఈ హౌస్ చూసిన తర్వాత చిన్న చిన్న థింగ్స్ అనేవి మనం ఒక 1 or 2-3 ల్యాక్స్లో మనం దీన్ని మాడిఫికేషన్ చేయించుకుంటే కనుక అసలు ఆ హౌస్ మాత్రం అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూరు కాంపౌండ్ వాలు మరి ఇవన్నీ కూడా ఉన్నాయండి. చక్కగా గార్డెన్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి చాలా మంది ఎవరైతే హౌస్ చూస్తారో ఇమీడియట్గా చూడడానికి రావడానికి అవకాశం ఉంటుంది. 90% ఆఫ్ the people తీసుకుంటారండి. ఓకే, అదేవిధంగా కిచెన్కి అటాచబుల్గా ఉన్నటువంటి వాష్ ఏరియా అండి. ఇది మనకి మెయిన్ గేట్కి దగ్గరలో ఉంటుందన్నమాట. అంటే ఇది ఆగ్నేయం మూలకి ఉంటుందన్నమాట. కిచెన్కి అటాచబుల్గా ఉంటుంది.
కిచెన్ కానుకొని స్టెప్స్ అండి. ఇక్కడ వాష్ ఏరియా, లోపల కూడా ఇండియన్ స్టైల్లో ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా స్టెప్స్ ఎక్కితే పైకి మనం టెర్రస్ మీదకి వెళ్ళిపోవచ్చు అండి. అంటే ఇది మెట్లు అనేది లోపల నుంచి ఉంటాయండి. ఒక రకంగా దీన్ని అంటే ఇక్కడ మనం కిచెన్ క్లోజ్ చేసుకుంటే ఇండివిజువల్ హౌస్ లాగా వాడుకోవచ్చు. లేదు ఇక్కడ గేట్ వేసేసుకుంటే కనుక మనం ఇది డూప్లెక్స్ టైప్లో వాడుకోవచ్చు. సో రెండు రకాలుగా అవకాశం ఉందండి. ఆ గేట్ నుంచి బయటికి వెళ్తే మనకు మెయిన్ డోర్ వచ్చేస్తుంది, మెయిన్ గేట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. సో అదండి, మనం మళ్ళీ కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లోకి వెళ్ళిన తర్వాత చూడండి, కిచెన్ చాలా పెద్దదండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, కిచెన్ చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకేనండి. సో ఇది అండి హౌస్ వచ్చేసి డీటెయిల్స్ మొత్తం పూర్తిగా. ఇది మరి 350 గజాలలో కేవలం 30 లక్షలకే ఇల్లు ఇస్తున్నారండి. 2 BHK east facing house అనమాట. ఇది హౌస్ పూర్తిగా మీరు చూసారండి ఎలా ఉంది ఏంటన్నది. సో అదంతా కూడా నేను మీకు క్లియర్గా హౌస్ అంతా కూడా చూపించడం జరిగింది. బయట గార్డెన్ కూడా నేను చూపించానండి. చక్కగా దాన్ని మీరు చక్కగా గార్డెన్ లాగా పూల మొక్కలు పెంచుకోవచ్చు, అంతా కూడా చాలా బాగుంటుందండి. సో కేవలం ఇది 350 గజాలలో ఉన్నటువంటి హౌస్ అనమాట. East facing house. So double bedroom, kitchen, hall అన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మరి చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే సేమ్ మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఏ విధంగా అయితే అల్మార్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, పైన స్టోరేజ్ సిస్టమ్ కానివ్వండి, మొత్తం అన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక విండో ఇచ్చారు. సో ఈ విండో కూడా సేమ్ మనం మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నట్టుగానే ఉన్నాయండి. ఓకేనండి. సో పైన వస్తువులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ బెడ్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంటుందండి. ఓకేనండి. సో దీనికి 2 విండోస్ ఇచ్చారండి. 2 విండోస్ కూడా మనకి గాలి వెలుతురు చక్కగా వేస్తాయండి. దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఫ్లోరింగ్ ఏదైతే ఉందో ఫ్లోరింగ్ టైల్స్తో మీరు ఫినిష్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. పైన సీలింగ్ ఒకటి చేయించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో అదేవిధంగా ఆ గార్డెన్ కూడా మీరు కొంచెం బాగు చేసుకొని ఉంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతోపాటు కబోర్డ్స్ కూడా చేయించుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. సో ఓవరాల్గా మీరు ఎలా చూసుకున్నా కూడా పిఓపి సీలింగ్ కానివ్వండి, కింద ఫ్లోరింగ్ కానివ్వండి, ఇవన్నీ అన్ని అన్నింటి మీద కలిపి మీకు ఓవరాల్గా ఒక 7-8 ల్యాక్స్ అనేది ఓవరాల్గా మీకు అవ్వచ్చండి. విత్ కబోర్డ్స్తో 7-8 ల్యాక్స్ అనేది మీరు పెట్టుకోగలిగితే అసలు ఈ హౌస్ అనేది చాలా అంటే చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో గార్డెన్ కూడా ఈ విధంగా మీకు అంతా ఓపెన్గా ఉందండి. బయట అంతా కూడా చాలా స్పేస్ అనేది ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కానీ, బయట మీరు కూర్చోవడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి. సో ఇదండి ఈ హౌస్ మరి పూర్తిగా చూశారు మీరు. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. కేవలం 7 years మాత్రమే అవుతుంది హౌస్ కట్టి. ప్రజెంట్ రెంట్కి కూడా ఇవ్వలేదు. ఓకేనండి. సో రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు ఉందండి.
ఓకేనండి. హౌస్ ఏమో ఈస్ట్కి ఉంటుంది, రోడ్ ఏమో సౌత్కి రోడ్డు ఉంటుందన్నమాట. సో దానికి మీరు వీడియో చూసిన తర్వాత ఇంకా ఫొటోస్ కానివ్వండి, లొకేషన్ కానివ్వండి, ఇవన్నీ కావాలంటే కనుక నేను మీకు ఇస్తానండి. దానికి సంబంధించి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా నేను ఇస్తాను. అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏమన్నా చెక్ చేయించుకుంటానన్నా కూడా నేను డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తానండి. ఓకేనండి. సో ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే మనకి Eluru రావడానికి కేవలం 10 నిమిషాలండి. 10 నిమిషాల్లో మనం Eluru అనేది రీచ్ అయిపోతామండి. సో ఒకవేళ మీరు ఆఫీసెస్లో వర్క్ చేస్తున్నా కూడా మీకు ఇక్కడ అన్నీ అందుబాటులో కేవలం 10 నిమిషాల్లో రావచ్చండి. ఓకేనండి. ఇటువంటి హౌసెస్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. సో వాటన్నిటి గురించి పూర్తి వివరాలు నా దగ్గర ఉన్నాయి. మీకు ఏదన్నా వీడియో నచ్చితే కనుక, ఏదన్నా ప్రాపర్టీ నచ్చితే నాకు ఇన్ఫామ్ చేయండి. అండ్ యాడ్ నెంబర్ పట్టుకుని నాకు కాల్ చేస్తే నేను మీకు దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్తానండి. ఓకేనండి. సో రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు మనం లోన్ సర్వీసులు కూడా చేస్తున్నామండి. లోన్ సర్వీసెస్ కానీ రియల్ ఎస్టేట్ సర్వీసులు కానీ మన సంస్థ అనేది మీకు అందిస్తూ ఉంటుందండి. సో ఒక కస్టమర్ మన దగ్గరకు వస్తే ప్రాపర్టీ కావాలని అగ్రిమెంటు, లోను, రిజిస్ట్రేషన్ అన్నీ కూడా మనమే చేస్తామండి. సో అదేవిధంగా మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ నేను మీకు ఇస్తానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా మీకు ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా నేను మీకు అందిస్తాను. సో ఇటువంటి హౌసెస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మనకి Budget Mama Group అనే యూట్యూబ్ ఛానల్లో మనం పొందుపరిచాము. అవన్నీ కూడా మీరు చూడండి. ఏదైనా నచ్చితే నాకు వెంటనే ఇన్ఫామ్ చేయండి. నా నంబర్ 9966692396. నా పేరు Prem Kumar Tadisetti, Budget Mama Group, Eluru. Thank you so much అండి.